అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినులకు జనసేన నాయకులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కల్వకొలను తాతాజీ అధ్యక్షతన మహిళా ఆరోగ్య సమస్యల గురించి సాయి స్రవంతి హాస్పిటల్ డాక్టర్ స్రవంతి గైనకాలజిస్ట్ వివరించారు. మహిళలకు వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఏ విధంగా నివారించుకోవాలి, ఎటువంటి వ్యాక్సిన్ వేయించుకోవాలి అనే విషయం గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రతిదినము మనం తినే ఆహారం గురించి విపులంగా విద్యార్థులకు చెప్పడం జరిగింది. కార్యక్రమంలో జల్లి సుజాత మాట్లాడుతూ మహిళల్లో వచ్చే క్యాన్సర్ రాకుండా రోజు నడవాలని, నడక వలన చాలా చాలా ఆరోగ్యంగా, అనారోగ్యం రాకుండా నివారించవచ్చునని ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ అమూల్యమైన సమయాన్ని హెచ్చించి విద్యార్థులకు ఆరోగ్య సూత్రాలు చెప్పారు.
బోల్డ్ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చేసుకోవచ్చు. మీరందరూ మీకు తెలిసిన విషయాలు ఇంకో 10 మందికి చెప్పాలి, ఓకేనా? నాకు ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే పిల్లల చేతిలో వాటర్ బాటిల్ కనిపిస్తుంది. నేను చాలా సంతోషిస్తున్నాను. అయితే ఎంతమంది చేతిలో వాటర్ బాటిల్ ఉంది ఇక్కడ? మొత్తం స్ట్రెంత్ మీద ఒక 30-20% మంది దగ్గరే వాటర్ బాటిల్ ఉంది. ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. పిల్లలు, పెద్దలు, ఎస్పెషల్లీ లేడీస్ ప్రతి ఒక్కళ్ళు కూడా డే మొత్తం తీసుకుంటే 2 to 3 litres మంచినీళ్ళు ఖచ్చితంగా తాగాలి. పొద్దున్న బాటిల్ ఏ బాటిల్ అయితే వస్తున్నారు? రీసౌండ్ వస్తుంది, పర్వాలేదు, వస్తుంది. సో మార్నింగ్ మీరు స్కూల్కి వచ్చేస్తున్నారు, అందరూ వాటర్ బాటిల్ తీసుకుని లంచ్ బాక్స్ తీసుకుని వచ్చేస్తున్నారు. వచ్చిన బాటిల్ ఇంటికి ఖాళీగా పట్టుకెళ్తున్నారు, మళ్ళీ సగం బాటిల్ వెళ్ళిపోతున్నారా? అందరూ జెన్యున్గా వంపేస్తారా, తాగుతున్నారా? Very good. అంటే మార్నింగ్ మీకు స్కూల్ ఎన్నింటికి స్టార్ట్ అవుద్ది? ఈవినింగ్ ఎన్నింటి వరకు? 4. ఎన్నింటికి లేస్తారు మీరు? 6, 7 లేస్తారు. లేచిన తర్వాత రెడీ అయ్యి వాటర్ తాగుతారా లేచాక ఎవరైనా? నో, తాగరు. జెన్యున్గా ఆన్సర్స్ ఇచ్చేయండి. 9కి వస్తున్నారు, ఈవినింగ్ 5కి వెళ్తున్నారు, 1 బాటిల్ వాటర్ ఫినిష్ చేస్తున్నారు. ఈవినింగ్ 5కి వెళ్ళి ఆడుకుని ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం ఏదో టీవీ సీరియల్లో ఫోన్ చూసేసుకుని హోంవర్క్ చేసేసుకుని డిన్నర్ చేసి పడుకుంటారు, అంతే, ఫినిష్. రోజు మొత్తంలో అతి కష్టం మీద 1 లీటర్ వాటర్ వెళ్తుంది, అవునా? అది సరిపోదు మీకు.